మీరు ఎడల ఆయన కూడా మీతో ఉంటాడు అని రాయబడి ఉన్నది ఇలాంటి ఆత్మ సంబంధమైన చనువు అది కావాల్సి ఉంది ఆండవరోడు కూడా అతను బలం దేవ ప్రసం మీరు ప్రభుత్వం ఆయన పక్షమున మీరు ఉన్నప్పుడు ఆయన ఇచ్చే బహుమతి ఆయన ప్రసన్నం நீங்கள் இந்த தேவ பிரசன்னத்தை உங்கள் வாழ்க்கையில் நீங்கள் கடைபிடித்தால் அதை பாதுகாத்தால் உங்களுக்கு வாழ்க்கையில் அடுத்த பிரவேசத்திற்குரிய வழியை ஆண்டு கொடுப்பார்

దేవాలయాల్లో మన పే కూటాలలో జరిగే ప్రభువుల కోసం ప్రార్థన చేసే వాళ్ళ వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది ఇంటి కూటంగా నడక జబంగులకు మనిధులు వరువదిలే ఇంటి ప్రార్థన ఇంటిల్లో ఇళ్ళల్లో జరిగే ప్రార్థనలో జరిగే మనుషులు కూడా తగ్గిపోయారు యో పలు ఇడగలల్లో నమ్ము ఆండవని నంభిపడుతూ మనదల్లము ఎన్నో చోట్ల మనం ప్రభుని సంతోషపరచడం మనం వదిలివేస్తున్నాం సొంత వేళలో అధిక ముఖ్యత్వం కొడుకురోలాగ్రం మన సొంత కార్యాల్లో మనం పని పనుల్లో మనం మీ జీవితంలో రావలసిన ఆశీర్వాదాలు ఆలస్యమవుతున్నాయి ఆశీర్వాదం కురైంది మీ పిల్లలకు రావాల్సిన ఆశీర్వాదాలు తగ్గిపోతున్నాయి పరిశుద్ధంగా ఏం చెప్తుందో తెలుసా మీరు మీ పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన కట్టడాలను మీరు మరచి మరప మిమ్మల్ని మటుకు కాదు మీ మీ

ஞாயிற்றுக்கிழமைகளிலும் இதர நாட்களிலும் உங்கள் தேவாலயத்தில் நடக்கிற ஆராதனைகளுக்கு தவறாமல் செல்லுங்கள் ஆதனா ஆதிவாரம் காக்கு அன்ன ரோஜனா நீங்கள் சார்வாலய சேவகுடு தான் பெஞ்சு உங்கள் சபை ஜெரே ஒர்கொக்க பாது பல அடுகு தேவன் உங்கள் குடும்பங்களையும் உங்களையும் மக்கள் பல குடும்பம் தோல்வி அடைந்து இருக்கிறார்கள் ஏகபவ் பிரார்த்தே அபஜயா தங்களுக்கு ஆசிர்வாதங்களும் நன்மைகளும் வந்த உடனே பல நேரங்களிலே உண்மை மறந்து இருக்கிறார்கள் వచ్చిన ஆசீர்வாத విజయాలు వాళ్ళకు వచ్చిన విజయాలలో మిమ్మల్ని మర్చిపోయారు నాయన అలాగే అధికమాన తలకి తలెక్కి మేలు పోనదునాలే ఆండవరే నోకి పార్క్ మనమంటిపోయి ఉంటారు వాళ్ళ జీవితాల్లో చాలా కష్టాలు వాళ్ళకి వచ్చిన వలన మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారు దేవాలయం వెరుపు పొంది ఉంటది వాళ్ళకు దేవాలయానికి వెళ్ళాలంటేనే వాళ్ళకి అసహ్యంగా ఉంది ఊడిత్రి మేలు కసపు పొంది ఉంటది వారు అపరిచర చేయాలంటే వాళ్ళకి చేదుగా అనిపిస్తుంది నాయన ఇల్లు కాలవేళలంద మక్కలే ఉండే ప్రసన్నతని కొంటారు వాళ్ళందర్ని ఈ రోజు మీ ప్రసన్నతల సన్నిధిలో తెస్తున్నాను నేను మీ సేవకుడుగా నిలబడి వీళ్ళందరినీ ఆశీర్వదించాలి వాళ్ళని మన్నించాలి అని నేను వేడుకోను పిన్పెట్టడం

நால்வரை அன்பு வைத்தாதரித்த உன் ஆண்டவரை தொழுதேத்து தலைமுறை தலைமுறை தாங்கும் வினோத உலகமுன் தோன்றி ஒழியாத தலைமுறை தலைமுறை தாங்கும் வினோத உலக முன் தோன்றி ஒழியாத ஆத்துமே என் முழு உள்ளமே உன் ஆண்டவரை தொழுதேத்து என் நாள் his call minister is 10 muhammad abdullah second street opposite international cricket stadium Chepok chennai 600005 india phone 9144-2852-8282 mobile phone and whatsapp 98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.